నావా న్యూస్ కి స్వాగతం నేటి యువత మత్తుకు బానిసై మైనర్లు కూడా సెల్ ఫోన్ ఉపయోగంతో సగం జీవితం నాశనం చేసుకుంటున్నారని నూతన సంవత్సర వేడుకలు సంక్రాంతి పండుగ సందర్భంగా క్రీడలను ప్రోత్సహించి కబడ్డీ వాలీబాల్ క్రికెట్ మహిళలకు ముగ్గుల పోటీలు జిల్లా వ్యాప్తంగా నిర్వహించాలని కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాలు జారీ చేసినట్లు కాకినాడ రూరల్ సీఐ చైతన్య కృష్ణ తెలిపారు సోమవారం కాకినాడ రూరల్ సూర్యారావుపేటలో కబడ్డీ వాలీబాల్ పోటీలను సిఐ చైతన్య కృష్ణ ఘనంగా ప్రారంభించారు ఈ సందర్భంగా చైతన్య కృష్ణ మాట్లాడుతూ స్వగ్రామం కృష్ణా జిల్లాలో గ్రామీణ వాతావరణంలో పెరిగి ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ చిన్ననాటి నుండి తనకిష్టమైన వాలీబాల్ ఆడుతూ జాతీయ స్థాయి పోటీలలో పాల్గొన్నానని గుర్తు చేశారు స్వగ్రామంలో మనం చాలా మందికి స్ఫూర్తిదాయకంగా జీవించాలని తెలిపారు యువత ఎప్పుడూ తన తల్లిదండ్రులను సమాజంలో తలదించుకునేలా ప్రవర్తించకూడదన్నారు ఆరోగ్యం కొరకు క్రీడలు ఆడవల యువత నేడు పార్కుల్లో వీధుల్లో ఉన్న బల్లల మీద కూర్చొని సెల్ ఫోన్ లో గేములు ఆడుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఎస్పీ ఆదేశాల మేరకు తిమ్మాపురం ఎస్ఏలు ఎంవి రవీంద్రబాబు మూర్తి సూర్యారావుపేటలో గ్రామ పెద్దలు జనసేన నాయకులు మల్లె భాస్కర్ ఆధ్వర్యంలో పోటీలను ఏర్పాటు చేశారన్నారు సూర్యారావుపేట జనసేన నాయకులు మల్లె భాస్కర్ మాట్లాడుతూ సూర్యారావుపేట హౌస్ పేట మాయనర్పేట పరకాలువకు చెందిన యువత ఉత్సాహంగా పాల్గొన్నారన్నారు ఈ సందర్భంగా సిఐ చైతన్య కృష్ణ వాలీబాల్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు ఈ కార్యక్రమంలో చేపల హేబేలు ఎరుపల్లి రమణ ఎరుపల్లి చిన్న ఓసుపల్లి మల్లేష్ అర్జీల శ్రీను మేరు సింహాద్రి గరికిన రమణ దాసరి అప్పలరాజు వై శివాజీ వై బలరాజు యు జాను టి శ్రీను తదితరులు పాల్గొన్నారు

సూర్యాపేట గ్రామంలో తిమ్మాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో వాలీబాల్ కబడ్డీ రెండు గేమ్స్ ఆటల పోటీలను ప్రారంభించడం జరుగుతుంది గ్రామ పెద్దలు పోలీసు వారి ఆధ్వర్యంలో టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతుంది యువత ఎవరైతే ఉన్నారో చెడు వ్యసనాలకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అవ్వకుండా క్రీడా స్పోర్ట్స్ పెంపొందించుకునేలాగా యూత్లో డిసిప్లిన్ పెంచుకునేలాగా ఎటువంటి జోద క్రీడలు అలవాటు పడుకుని ఉండడం కోసం ఈ టోర్నమెంట్ సౌజ్ చేసినంత ఏర్పాటు చేయడం జరిగింది మా జిల్లా ఎస్పీ గారు చిరా పట్టి సారు మెలికి గ్రామ పెద్దలతో కన్సల్ట్ చేసి తిమ్మాపురం ఎస్ఐ గారు ఈ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది ఇలా ప్రతి సీజన్లో కూడా ఫెస్టివల్ సీజన్ని ఇదే విధంగా క్రీడల్లో గడుపుకోవాలని యూత్ అంతా కూడా మోటివేషన్ తీసుకొని సత్రవృత్తులను కలిగి ఉండాలని ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తాం కాబట్టి దీనికి సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అందరికీ నమస్కారం నా పేరు మెల్లే భాస్కర్ జనసేన పార్టీ సర్పంచ్ అభ్యర్థిని సూర్యరావుపేట ఇక్కడ ఈ రోజున సూర్యరావుపేటలో పిల్లలందరినీ ఒక చోట చేర్చి ఆటలు ఆడించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన కాకినాడ రూరల్ సిఏ గారు చైతన్య కృష్ణ గారు అలాగే మా కాకినాడ తిమ్మాపురం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు ఎంవివి రవీంద్రబాబు గారు అలాగే సెకండ్ ఎస్ఐ గారు మూర్తి గారు వీళ్ళందరూ ప్రోత్సాహంతో ఎమ్మెల్యే పంత నానాజీ గారి ప్రోత్సాహంతో ఈ యొక్క గేమ్ ఆడించడం జరుగుతుంది ఈ యొక్క గేమ్ లో పిల్లలు ఆడించడం గల ముఖ్య ఉద్దేశం అంటే పిల్లలు ఈ రోజు చూసినట్లయితే ప్రతి ఒక్కరూ మొబైల్ పట్టుకొని చెడు వ్యసనాలు పాలవుతున్నారు అంటే చదువు మానేసి సెల్ ఫోన్లు పట్టుకొని ప్రీపేర్ అని పబ్జీ అని వాళ్ళ యొక్క నాలెడ్జ్ ని జీరో చేసుకుంటున్నారు అలాగే ఈ రోజుల్లో ఒకప్పుడు గేమ్ అంటే ప్రతి ఒక్కరు ఆటలు ఆడుకుంటూ వాళ్ళు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంతో ఎనర్జీగా యాక్టివ్ గా ఉండేవారు ఈ రోజున గేమ్లు అంటే క్రీడలు ఆడడం మానేసి గంజాయి మత్తుపానీయాల పడి చాలా తల్లితండ్రులకు సమాజానికి విపరీతమైన చెడ్డ పేరు తీసుకొస్తున్నారు ఈ అలవాటు నుంచి దూరం అయ్యే విధంగా ఈ క్రీడల్లో అంటే వాలీబాల్ కబడ్డీ క్రికెట్ ఈ గేమ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ రోజున సిఏ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గేమ్ ని ప్రారంభించడం జరిగింది ఈ గేమ్ క్రికెట్ వాలీబాల్ కబడ్డీ ఈ రోజున వాలీబాల్ కబడ్డీ స్టార్ట్ చేయడం జరిగింది ఈ గేమ్ వచ్చేసి ఈ రోజు రేపు తర్వాత మొత్తం మూడు రోజులు మూడు రోజుల తర్వాత ఏ టీం అయితే ఫస్ట్ వచ్చింది ఏ టీం సెకండ్ వచ్చింది అనే విధంగా వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ గా వాళ్ళకి మెమోటోస్ కప్పులు ఇవ్వడం జరిగింది ఈ యొక్క ప్రోగ్రామ్ ని ఇంత జయం ప్రదం చేసిందా నాలుగు గ్రామాల సూర్యరావుపేట మైనర్పేట మైనార్ పేట పరకాలం లైట్ హౌస్ పేట యువత అందరికీ హృదయప్రద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు నా శరస్సు వచ్చి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం